ఫ్రెండ్స్, ఈరోజు మనం టైం మెషిన్ ఎక్కి భవిష్యత్తులోకి వెళ్దాం. రెడీనా? అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి, స్టోరీ స్టార్ట్ చేస్తున్నా. ఒక వాయిస్ ఓవర్లో ఇది రెండు వేల నూట యాభై ఏడు అని చెప్తూ ఉండడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అప్పటికి మనం ఉండం కదా, మన ఫోటోలకి దండలేసి మా తాత ముత్తాతలరా వీళ్ళు అని మన మనవాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆ టైంలో భూమి మీద సీన్ మొత్తం మారిపోయి ఉంటుంది. కొట్లాటలు లేవు, తిట్టుకోవడాలు లేవు, మన చుట్టాల ఫంక్షన్లలో కూడా గొడవలు బందు, అంతా శాంతి సమాధానం. అత్త బాగున్నావంటే కోడలు నిజంగా నవ్వుతూ పలకరిస్తుంది. అంత సెట్ అయిపోయింది అనమాట. ఇంకో విషయం ఏమిటంటే టెక్నాలజీ. అప్పటికి సైన్స్ ఎంత డెవలప్ అయిందంటే షుగరు, బీపీ, జ్వరం, జలుబు అన్నిటికీ కలిపి ఒకటే ఒక్క టాబ్లెట్. లాస్ట్ బెంచ్ స్టూడెంట్ కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చే టాబ్లెట్ అది. ఆ ఒక్క టాబ్లెట్ కానీ ఇప్పుడు మన వాళ్ళకు దొరికిందంటే దాన్ని కూడా కల్తీ చేసి పారాసిటమాల్ పౌడర్లో కలిపి అమ్మేస్తారు. తర్వాత భూమి మీద అంతా సెట్ అయిపోయింది కదా, ఇక మనుషులకి బోరు కొట్టడం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ కొట్టడానికి ఎవరు లేరు, తిట్టడానికి ఎవరు లేరు. ఏం చేయాలరా ఇప్పుడు ఆలోచించి ఆలోచించి ఒక భయంకరమైన నిర్ణయం తీసుకుంటారు. పక్క గ్రహం మీద మన జెండా పాతేద్దామని డిసైడ్ అయిపోతారు. ఎవరైనా ఏలియన్స్ ఉంటే వాళ్ళతో పానీపూరి కాంపిటీషన్ పెడదాం అనుకుంటారు. ఓడిపోతే వాళ్ళని మన దగ్గర పనిలో పెట్టుకుందామని ఫిక్స్ అయిపోతారు. అప్పుడే సీన్లోకి ఎంట్రీ ఇస్తాడు మన హీరో. పేరు మ్యాక్స్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, ఫుల్ టైం స్పేస్ ట్రావెలర్. ఒక కిరాణా షాప్కి వెళ్ళినంత ఈజీగా స్పేస్ షిప్ వేసుకుని భూమి లాంటి ఇంకో గ్రహాన్ని వెతకడానికి బయలుదేరతాడు. అయితే అతను డీప్ స్పేస్లోకి వెళ్ళాడో లేదో సీన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా. ఎక్కడి నుంచి ఒక బండరాయి వచ్చి, అంటే సైన్స్ బస్సులో ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి హీరో షిప్ని గుద్దు పడేస్తుంది. స్పేస్లో కూడా ట్రాఫిక్ జామ్ ఉంటుందని మన హీరోకి తెలియదు పాపం. హెల్మెట్ పెట్టుకున్నందుకు ఫైన్ వేసినట్టు ఆ బండరాయి వచ్చి గుద్దేస్తుంది. షిప్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఇంజిన్లోంచి పొగలు. నేను ఇంకా పని చేయను మొర్రు అని అది మొరపెట్టుకుంటుంది. ప్రాణాలు కాపాడుకోవడానికి మనోడు దగ్గరలో కనిపించిన ఒక అనామక గ్రహం మీద ల్యాండ్ అవ్వాల్సి వస్తుంది. కిందకి దిగాడో లేదో వెనక ఆ స్పేస్ షిప్ హ్యాపీ దివాళీ అన్నట్టు పేలిపోతుంది. తర్వాత ఇప్పుడు భూమికి ఫోన్ చేద్దామంటే నో సిగ్నల్. వాట్సాప్ ఓపెన్ చేస్తే సింగిల్ టిక్ కూడా పడట్లేదు. ఇక్కడ వైఫై పాస్వర్డ్ ఏంట్రా అని అడగడానికి ఒక్క ఏలియన్ కూడా కనిపించట్లేదు. మనోడు పరిస్థితి అడవిలో ఆటో తప్పిపోయినంత పని అయిపోతుంది. సో ఇప్పుడు భూమితో కాంటాక్ట్ కట్. ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళలేడు. స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టలేడు. సాయం కోసం ఎవరికి కబురు పెట్టలేడు. ముందు కాసేపు చాలా బాధపడతాడు. నా బ్రతుకు బస్టాండ్ అయిపోయింది అని ఫీల్ అయిపోతుంటాడు. కానీ హీరో కదా, ఏడ్చి ఏం లాభం లేదు, ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోతాడు. సరే ముందు ఈ గ్రహం మొత్తం ఒక రౌండ్ వేద్దాం అనుకుని ఎక్కడైనా పబ్లిక్ టెలిఫోన్ బూత్ కానీ మీ సేవా సెంటర్ కానీ దొరకపోతుందా, దొరికితే ముందు అమ్మకి ఫోన్ చేసి అమ్మ టిఫిన్ చేసావా అని అడగాలని అనుకుంటాడు. తర్వాత ఈ గ్రహంలో ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ వాతావరణం అచ్చం మన భూమిలాగే ఉంటుంది. గాలి ఫ్రీగా పీల్చుకోవచ్చు, మాస్క్ అవసరం లేదు, పొల్యూషన్ లేదు, చెమటలు పట్టు, ఏసీ అవసరమే లేదు. ఒక రకంగా చెప్పాలంటే మన ఊర్లో కన్నా ఇదే బెటర్గా ఉంటుంది. అలా మనోడు అడుగులో అడుగు వేసుకుంటూ పోతూ ఉంటే ఎదురుగా ఒకడొస్తాడు. అచ్చం మన ఆర్మీ సోల్జర్ లాగా ఉంటాడు. వాడి పేరు జెఫ్.
ఎవరా నువ్వు, నీ ఆధార్ కార్డు రేషన్ కార్డు చూపించు అన్నట్లు సీరియస్గా అడుగుతాడు. మన మ్యాక్స్కి వాడు చెప్పేది ఒక ముక్క అర్థం కాదు. వెంటనే మన హీరో జేబులోంచి ఒక మిషన్ తీస్తాడు. అది ఒక యూనివర్సల్ ట్రాన్స్లేటర్. అది చెవిలో పెట్టుకోగానే ఆ జఫ్ మాట్లాడే భాష మనకు తెలుగు డబ్బింగ్ సినిమాలాగా క్రిస్టల్ క్లియర్గా వినపడడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత జెఫ్ మ్యాక్స్ని పట్టుకుని వాళ్ళ పెద్ద సార్ల దగ్గరికి తీసుకెళ్తాడు. సార్, ఎవడో వింత మనిషి దొరికాడు, ఏం చేద్దాం వీడిని అన్నట్టుగా వాడిని అథారిటీకి అప్పగించేస్తాడు. ఆ తర్వాత మనోడి నెత్తికి ఒక హెల్మెట్ పెడతారు. అది మామూలు హెల్మెట్ కాదు, ఐపీఎల్లో వేసుకునేది అంతకన్నా కాదు. అది పెడితే చాలు మనోడు బుర్రలో ఉన్న మెమొరీ మొత్తం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాల దగ్గర నుంచి మొన్న తిన్న పానీపూరి వరకు అన్నీ ఒక పెద్ద టీవీ స్క్రీన్ మీద వచ్చేస్తాయి. వీడెవడు, ఏ ఊరు నుంచి వచ్చాడు అని తెలుసుకోవడానికి ఈ స్కాన్ అనమాట. తర్వాత సోల్జర్స్ మ్యాక్స్ని వాళ్ళ రాజధానికి తీసుకెళ్తారు. దారిలో మ్యాక్స్ చుట్టూ చూస్తే ఆ గ్రహం మీద జనాలు ఒకరికొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ తిండి కోసం గొడవ పడుతూ ఉంటారు. అచ్చం మన రేషన్ షాప్ దగ్గర సీన్ లాగా ఉంటుంది అది. ఆ వాతావరణం అంతా చూస్తే వీళ్ళంతా స్వతంత్రం కోసం పోరాడుతున్నట్లు అనిపిస్తుంది. అలా వెళ్తూ ఉండగా మనోడి కన్ను ఒక పెద్ద టవర్ మీద పడుతుంది. ఈ టవరే మనల్ని శత్రువుల నుంచి కాపాడుతుంది అని అక్కడ కొంతమంది జనాలు నమ్ముతూ ఉంటారు. అలా చూస్తూ ఉండగానే ఆ టవర్కి ఏమైందో ఏమో తెలియదు కానీ పెద్ద సౌండ్ వచ్చి పేలిపోతుంది. మన ఇళ్లలో ఫ్యాన్లు మన మీద పడితే ఎట్లుంటుందో అలా అయిపోతుంది ఆ సీను. ఆ టవర్ ముక్కలన్నీ కింద ఉన్న జనాల మీద, మ్యాక్స్ ఉన్న ట్యాంక్ మీద పడిపోతుంది. చాలామంది అక్కడికక్కడే చనిపోతాడు. మనోడు ఉన్న ట్యాంక్లోనే ఇంతకు ముందున్న ఆ సోల్జర్ కూడా ఉంటాడు. అదృష్టం బాగుండి ఇద్దరు ట్యాంక్ నుంచి బయటపడి ప్రాణాలతో బయటపడతారు. అప్పుడు అతను, ఇదంతా మా శత్రువుల పనే, అప్పటి నుంచి ఈ టవర్ని పీకేయాలని చూస్తున్నారు, ఈ రోజు వాళ్ళ ప్లాను సక్సెస్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చేస్తారో ఏమో అని బాధపడతాడు. ఇది విన్న మ్యాక్స్కి మైండ్ పోతుంది. ఏంటిది, భూమి మీద కొట్లాటలు ఆగిపోయాయని ఇక్కడికి వస్తే ఇక్కడ నాకంటే పెద్ద ఫైటింగ్ నడుస్తుంది అని ఆశ్చర్యపోతాడు. ఇంకో పక్క రీసెర్చ్ డిపార్ట్మెంట్ హెడ్ నోమాడ్ తన అసిస్టెంట్ ఫ్రాంక్తో ఆ మ్యాక్స్ ఎక్కడున్నా పట్టుకుని రండి, వాడు మన శత్రువుల గూఢచారని నాకు డౌట్గా ఉంది అని ఆర్డర్ పాస్ చేస్తాడు. ఫ్రాంక్ కూడా ఓకే అని మనోడిని వెతకడానికి బయలుదేరతాడు. వీలే కాదు, డేవిడ్ అనే ఇంకొక పెద్ద మనిషి కూడా మ్యాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ లాగమని తన వాళ్ళకు చెప్తాడు. మొత్తం మీద మనోడు ఆ గ్రహంలో మోస్ట్ వాంటెడ్ పర్సన్ అయిపోయి ఉంటాడు. వచ్చిన ఒకే ఒక్క రోజుకి మనోడు సెలబ్రిటీ అయిపోయి ఉంటాడు. అందరూ వాడి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఫ్రాంక్ మ్యాక్స్ని పట్టుకుని నోమాడ్ దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా కరెక్ట్గా అదే టైంకి ఆ ఫ్రాంక్ గాడికి ఫిట్స్ వస్తాయి. అంతే, స్టీరింగ్ మీద నుంచి కంట్రోల్ కోల్పోయి బండి పల్టీలు కొడుతుంది. జనాలు గుంపులుగా చేరతారు. ఈ గ్యాప్లో మన మ్యాక్స్ ఇదేరా ఛాన్స్ అనుకుని అక్కడ నుంచి ఎస్కేప్ అవుతాడు. అక్కడ నుంచి తప్పించుకుని సిటీ మొత్తం తిరుగుతూ ఒక క్లబ్లోకి వెళ్తాడు. అక్కడ రాధా అనే ఒక అమ్మాయితో పరిచయం అవుతుంది. కట్ చేస్తే ఆ అమ్మాయి జేమ్స్ చెల్లెలు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా మ్యాక్స్ తన గురించి చెప్తాడు. అప్పుడే పక్క టేబుల్లో ఉన్న ఒకడొచ్చి మ్యాక్స్తో గొడవ పెట్టుకుంటాడు. ఆ రౌడీ అప్పుడు ఏం చేయలేదు, కానీ మ్యాక్స్ రాధాతో కలిసి క్లబ్ బయటికి రాగానే వాడి గ్యాంగ్ని వెంటేసుకుని వస్తాడు. మనోడిని చెతకబాదేద్దాం అనుకుంటారు, కానీ ఆ గోండాలకు తెలియదు వీడు భూమి మీద నుంచి వచ్చాడని. అక్కడ గల్లీ గల్లీకి ఫైటింగ్లు చూసి పెరిగాడని వాళ్ళకి తెలియదు. మ్యాక్స్ అసలు టైమే తీసుకోడు. ఒకరితో ఫోన్ మాట్లాడుతూ ఇంకో చేత్తో ఇస్త్రీ చేసినట్టు వాళ్ళందరినీ ఉతికారేస్తాడు. ఆ ఫైట్ చూసి రాధా ఫ్లాట్ అయిపోతుంది. ఫైటింగ్ చూసి వాడిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ ఆల్రెడీ జేమ్స్ ఉంటాడు. అప్పుడు మ్యాక్స్ అసలేంటి మీ గ్రహం స్టోరీ ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. దానికి వాళ్ళిద్దరు చెప్తారు, మాకు ఈ సిటీ తప్ప వేరే ప్రపంచం గురించి తెలుసుకోవడానికి పర్మిషన్ లేదు. ఈ సిటీని టామ్ అనే లీడర్ పాలిస్తూ ఉన్నాడు. అతనే మా రక్షణ కోసం ఈ టవర్లు కట్టించాడు. పక్క సిటీ వాళ్ళు మాతో కలవాలనుకుంటున్నారు, కానీ మా లీడరు ఒప్పుకోవట్లేదు. అందుకే వాళ్ళు మాకు శత్రువులు అయిపోయి మమ్మల్ని నాశనం చేయడానికి దాడులు చేస్తున్నారు అని చెప్తాడు. ఇది విని మ్యాక్స్ షాక్ అయిపోతాడు. ఆ తర్వాత జేమ్స్ మ్యాక్స్కి కూడా సోల్జర్ ట్రైనింగ్ ఇవ్వడం మొదలు పెడతాడు. ఈ గ్యాప్లో మ్యాక్స్కి రాధాకి మధ్య మెల్లిగా లవ్ ట్రాక్ స్టార్ట్ అయిపోతుంది. ఒకరోజు కెప్టెన్ మ్యాక్స్ని జేమ్స్ని ఒక మిషన్ మీద పంపుతాడు. టవర్ పేల్చడానికి కొంతమంది తిరుగుబాటుదారులు అంటే రెబల్స్ శత్రువులకు సాయం చేస్తారు. వాళ్ళని పట్టుకురండి అని ఆర్డర్ వేస్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే మ్యాక్స్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళేం టెర్రరిస్టులు కాదు, వాళ్ళు తిరుగుబాటుదారులు కూడా కాదు, మనలాగే మన పిల్లలతో ఫ్యామిలీతో ప్రశాంతంగా బ్రతికి మామూలు జనాలు. మ్యాక్స్కి వెంటనే డౌట్ వచ్చేస్తుంది వీళ్ళు రెబల్స్ అని. అయినా వాళ్ళని పట్టుకొచ్చి అథారిటీకి అప్పగించేస్తాడు. వాళ్ళను మీరే కదరా టవర్ పేల్చేసింది, నిజం చెప్పండి అని థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు. ఎంత కొట్టినా కూడా వాళ్ళు మాకేం తెలియదు స్వామి అని ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూసి మ్యాక్స్ జేమ్స్తో, మచ్చా వీళ్ళు అమాయకులరా, మనం తప్పు చేస్తున్నాం, ఏం జరిగినా సరే నేను వాళ్ళని కాపాడుతానంటాడు. అప్పుడు జేమ్స్ వద్దురా మనకే ప్రమాదం అని ఆపడానికి చూస్తాడు. కానీ మ్యాక్స్ వినిపించుకోడు. అప్పుడు కెప్టెన్ మ్యాక్స్ని పిలిచి ఈ రెబల్స్ అందరినీ చంపేయని ఆర్డర్ ఇస్తాడు. దానికి మ్యాక్స్ కూడా సరే కెప్టెన్ అని చెప్పి వాళ్ళందరినీ ఒక చోటుకి తీసుకెళ్తాడు. సో ఇప్పుడు వాళ్ళ పని కథం అన్నట్లు సీన్ ఉంటుంది. కానీ మనోడు హీరో కదా, మిమ్మల్ని చంపడానికి కాదు కాపాడడానికి వచ్చాను, దొరికిన దారిలో లగెత్తండి అని వాళ్ళందరినీ అడవిలోకి పంపించేస్తాడు. ఈ విషయం కెప్టెన్కి తెలిసిపోతుంది. వాడి బీపీ వెయ్యికి పెరిగిపోతుంది. నేను చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఇంకోట అని అరుస్తాడు. దానికి మ్యాక్స్ చాలా కూల్గా సమాధానమిస్తాడు. వాళ్ళు అమాయకులు, వాళ్ళని చంపడం నా వల్ల కాదు అంటాడు. ఇంకేముంది, కెప్టెన్కి భయంకరంగా కోపం వచ్చి మాటలు లేవు మాట్లాడుకోవడం లేవు అని గన్ని తీసి వెంటనే మ్యాక్స్ని కాల్ చేస్తాడు. ఇది చూసిన జేమ్స్ భయంతో వణికిపోతాడు. మ్యాక్స్కి హెల్ప్ చేద్దామని పరిగెడతాడు. కానీ కెప్టెన్ వాడిని బలవంతంగా అక్కడి నుంచి లాక్కెళ్తాడు. నిజం చెప్తే ఇక్కడ కాల్ చేస్తాడనమాట. వాదన నచ్చకపోతే గొంతు నొక్కేయడమే. కొద్దిసేపు తర్వాత మ్యాక్స్కి కళ్ళు తెరిచి చూస్తే రెబల్స్ బేస్లో ఉంటారు. వాళ్ళే మనోని కాపాడి ఫస్ట్ ఎయిడ్ చేసి వేడి వేడి సూప్ ఇచ్చి బ్రతికిస్తారు. అప్పుడు అసలు నిజాన్ని ఆ గ్రహం వెనుకున్న పెద్ద స్కామ్ని చెప్తాడు. నువ్వు చూసిన ఆ టవర్లు మనల్ని కాపాడడానికి కాదు, వాటిలో నుంచి ఒక డేంజరస్ రేడియేషన్ వస్తుంది. ఆ రేడియేషన్ గాల్లో కలిస్తే జనం మొత్తం జాంబీలాగా మారిపోతారు. అథారిటీ ఏం చెప్తే అది చేస్తారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటారు, లేవమంటే లేస్తారు. అచ్చం రిమోట్ కంట్రోల్లో బొమ్మలాగనమాట. అంటే మనకు తెలియకుండానే మనల్ని ఎవడో కంట్రోల్ చేస్తున్నాడనమాట. మన వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే ఫేక్ న్యూస్ లాంటిది ఇది. నమ్మితే మన మైండ్ మన చేతిలో ఉండదు.
తర్వాత వాళ్ళు అంటారు, కొంతమంది మీద ఈ రేడియేషన్ పనిచేయదు, వాళ్ళ దగ్గరికి ఆ రేడియేషన్ రాగానే నీ డ్రైవర్ ఫ్రాంకీకి వచ్చినట్లు ఫిట్స్ వస్తాయి. ఆ ఫిట్స్ ఎవరికి వస్తే వాళ్ళు మన కంట్రోల్లో లేరని అథారిటీకి తెలిసిపోతుంది. వెంటనే వాళ్ళను రెబల్ అని ముద్ర వేసి అందరూ కలిసి ఆ అథారిటీకి ఎదురు తిరగక ముందే చంపేయమని ఆర్డర్ వేస్తారు. నువ్వు కూడా ఆ స్పెషల్ కేటగిరీనే, అందుకే నీ మీద ఆ రేడియేషన్ పనిచేయలేదు అని చెప్తాడు. ఈ నిజం విని మ్యాక్స్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. సో ఈ అథారిటీ సంగతి తేల్చాల్సిందే అని అనుకుంటాడు. నా మాట వినండి, మనం ఈ టవర్లన్నిటినీ పేల్చేయాలి, అప్పుడు అందరూ ఆ కంట్రోల్ నుంచి బయటపడతారని మ్యాక్స్ తన ప్లాన్ చెప్తాడు. రెబల్స్ అందరూ కూడా నువ్వు కెప్టెన్ అయితే మేము సైన్యం అంటారు. వెంటనే మన మ్యాక్స్ ఒక చిన్న గల్లీ క్రికెట్ టీం లాంటి టీంని లీడ్ చేస్తూ ఒక టవర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న సోల్జర్స్ని ఉతికి ఆరేస్తారు. కానీ వాళ్ళు కూడా గట్టిగానే ఫైట్ చేస్తారు. ఆ కొట్లాటలో మనోడి టీంలో చాలామంది చనిపోతారు. మంచి కోసం పోరాడితే ప్రాణాలు పోవడం కామన్, కానీ వాళ్ళ త్యాగం వేస్ట్ అవ్వదు. ఎంత నష్టం జరిగినా మ్యాక్స్ ఆ టవర్కి బాంబు పెట్టి పేల్చేయడంలో సక్సెస్ అవుతాడు. కానీ గెలిచినా కూడా తన వాళ్ళను కోల్పోయినందుకు చాలా బాధపడతాడు. అక్కడ నుంచి మ్యాక్స్ జేమ్స్ దగ్గరకు వస్తాడు. బతికు ఉన్న మ్యాక్స్ని చూసి జేమ్స్ షాక్ అయిపోతాడు. అదే సమయంలో హ్యాపీగా ఫీల్ అవుతాడు కూడా. మ్యాక్స్ వాడికి టవర్ల గురించి నిజం చెప్తాడు. కానీ జేమ్స్ నమ్మలేదు. లేదు మచ్చా, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, అథారిటీ మనకి మంచి చేస్తుంది అని వాదిస్తాడు. చిన్నప్పటి నుంచి నమ్మింది అబద్ధం అని చెప్తే ఎవరైనా నమ్ముతారా ఏంటి? వాళ్ళిద్దరు ఇలా నువ్వో నేను అని ఆర్గ్యూ చేసుకుంటూ ఉన్నప్పుడు పెద్ద సైన్యం వచ్చి వాళ్ళని చుట్టుముడుతుంది. ఇప్పుడు కథ క్లైమాక్స్కి వస్తుంది. ఇప్పుడు అసలు సిజులైన ఫైట్ మొదలవుతుంది. మ్యాక్స్కి నిజం తెలిసిపోయిందని, వాడికి ఒక టీం తయారైందని, ఇప్పుడు జేమ్స్ రాధా కూడా వాడితోనే ఉన్నారని సోల్జర్స్కి తెలిసిపోతుంది. అయితే ఫైట్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఇక్కడ సోల్జర్స్ నంబర్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మన హీరో గ్యాంగ్ మొత్తం దొరికిపోతుంది. సోల్జర్లు మన గ్యాంగ్ మొత్తాన్ని పట్టుకుని జైల్లో పడేస్తారు. లోపలికి వెళ్తే అక్కడ ఆల్రెడీ మన జెఫ్ సినిమా మొదట్లో కలిశాడు కదా, వాడు ఉంటాడు. రెబల్ అనే ముద్ర వేసి వాడిని కూడా లోపలికి వేసేసి ఉంటారు. మ్యాక్స్ వెళ్ళగానే జైల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మోటివేషన్ స్పీచ్ ఇస్తాడు. మనం ఇప్పుడు పప్పన్నం తింటూ ఇక్కడ కూర్చోవడానికి రాలేదు, ఈ జైలుని బద్దలు కొట్టి బయటికి పోవాలి, ఆ టవర్లన్నీ పీకేయాలి, మన జనాల్ని కాపాడుకోవాలి, ఎవరు నాతో వస్తారు అంటాడు. ఇంకేముంది, జైలు మొత్తం నేనొస్తా నేనొస్తా అని ఊగిపోతుంది. ఇంకో పక్క నోమాడ్ డేవిడ్ దగ్గరికి వెళ్ళి, ఏంది నువ్వు ఎవరో మ్యాక్స్ అనేవాడిని వెతుకుతున్నావంట, వాడు నీ దగ్గర ఉంటే నాకు అప్పగించు, వాడి గురించి మన బాసు టామ్కి చెప్పాలి అంటాడు. దానికి డేవిడ్ మ్యాక్సా ఎవరో నాకు తెలియదు అని బిల్డప్ ఇస్తాడు. కానీ అదే టైంకి ఆ డేవిడ్ గాడికి కూడా ఫిట్స్ వస్తాయి. అంటే వీడు కూడా మన గ్యాంగేనా, ఇన్ని రోజుల నుంచి అథారిటీలో ఉంటూ వాడికే సున్నం పెడుతున్నాడు అనమాట. మరోవైపు మ్యాక్స్, జెఫ్ ఇంకో ఖైదీతో కలిసి జైలు కూడా దూకి బయటకు వచ్చేస్తారు. టవర్ని పేల్చేద్దామని వెళ్తూ ఉంటే కొన్ని రోబోట్లు వచ్చి వీళ్ళ మీద దాడి చేస్తాయి. ముగ్గురు చెరువు దిక్కుకి పారిపోయి దాక్కుంటారు. ఇంతలో మ్యాక్స్ మీద రేడియేషన్ పనిచేయదని డేవిడ్కి తెలిసిపోతుంది. వెంటనే తన మనిషిని పిలిపించి, ఎక్కడున్నా ఆ మ్యాక్స్ గారిని బ్రతికి ఉండగానే పట్టుకొని రండి, ఈ విషయం ఎవరికి తెలియకూడదు, ఎవరికైనా తెలిసిందా నిన్ను బ్రతకనివ్వనని వార్నింగ్ ఇస్తాడు.
అప్పుడు మ్యాక్స్కి ఒక బల్బు వెలుగుతుంది. వాడు జెఫ్తో, మచ్చా ఒక్కొక్క టవర్ని పేల్చే బదులు వీటన్నిటికీ పవర్ ఇచ్చే మెయిన్ స్విచ్ పీకేస్తే పోలా అంటాడు. దానికి జెఫ్, అంత సీన్ లేదు, ఆ మెయిన్ కంట్రోల్ రూమ్ ఎక్కడుందో అది ఎలా పనిచేస్తుందో ఎవ్వరికీ తెలియదు, అది చాలా పెద్ద సీక్రెట్ అంటాడు. మళ్ళీ మనోడికి తల తిరిగిపోతుంది. అప్పుడు జెఫ్ ఇంకో విషయం కూడా చెప్తాడు. సౌత్లో కూడా మనలాగే రేడియేషన్ పనిచేయని జనాలు ఉన్నారు, కానీ వాళ్ళకి మనతో సంబంధం లేదు, మనకి హెల్ప్ చేయరు అంటాడు. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక ఆటోమేషన్ ట్యాంక్ వచ్చి వీళ్ళ మీద ఫైరింగ్ మొదలు పెడుతుంది. కానీ మనోడు హీరో ప్రాణాలకు తెగించి ఆ ట్యాంక్ మీదకు దూకి లోపలికి వెళ్ళి దాని ఆటోమేషన్ సిస్టమ్ని ఆఫ్ చేస్తాడు. ఇప్పుడు మ్యాక్స్ ఒకడే ఆ ట్యాంక్ని తీసుకుని సిటీ బార్డర్కి వస్తాడు. సౌత్కి వెళ్ళి అక్కడ వాళ్ళ హెల్ప్ అడుగుదామని ప్లాన్ అనమాట. కానీ బార్డర్ దగ్గర సోల్జర్స్ ఆపేస్తారు. వాళ్ళలో మన జేమ్స్ కూడా ఉంటాడు. మ్యాక్స్ వాడిని చూసి ట్యాంక్తో బారిగేట్లను గుద్దుకుంటూ జేమ్స్ను కూడా ట్యాంక్లోకి లాక్కుని బార్డర్ దాటేస్తాడు. దారిలో మ్యాక్స్ మళ్ళీ జేమ్స్కి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. నన్ను నమ్మరా మచ్చా, మనల్ని వాళ్ళు మోసం చేయరు అంటాడు. ఈసారి ఆ బార్డర్ దాటగానే ఆ రేడియేషన్ సిగ్నల్ కట్ అయిపోతుంది. సో ఇప్పుడు జేమ్స్ బుర్ర మీద ఉన్న మబ్బులు ఒక్కసారిగా తొలగిపోతాయి. వాడికి ట్యూబ్ లైట్ వెలిగిపోతుంది. అంతే, నిజం తెలిసిన తర్వాత ఎవరికైనా కాలుద్ది. ఇన్ని రోజులు గుడ్డిగా నమ్మినందుకు తన మీద తనకే కోపం వస్తుంది. అంటే ఇన్నాళ్ళు మనల్ని మోసం చేశారా, మనల్ని మన వాళ్ళే బానిసలుగా చేశారా అని వాడికి ఒళ్ళంతా కోపం వచ్చేస్తుంది. రక్తం మరిగిపోతుంది. వదిలిపెట్టను రా వాళ్ళని అని శబ్దం చేస్తాడు. అప్పుడే మ్యాక్స్ తన ఫైనల్ ప్లాన్ ఒకటి చెప్తాడు. మనం సౌత్కి వెళ్దాం, అక్కడి వాళ్ళ హెల్ప్ తీసుకుని ఈ టవర్ల కథ ముగిచ్చేద్దాం అంటాడు. దానికి జేమ్స్ కూడా రెడీ అయిపోతాడు. ఇద్దరు కలిసి సౌత్కి బయలుదేరడంతో మూవీ ఎండ్ అయిపోతుంది. అంటే దీనికి సెకండ్ పార్ట్ ఖచ్చితంగా ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీ ఆరోగ్యం జాగ్రత్త. మళ్ళీ ఇంకో అదిరిపోయే సినిమాలో కలుద్దాం. Don't forget subscribe. Thanks for watching.